రాజధాని పనుల పరిశీలనకు త్వరలో ఐఐటీ నిపుణుల రాక. ఐకానిక్ టవర్ల పునాదుల సామర్థ్యంపై పరీక్ష. రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా పాలనా వ్యవస్థకు గుండెకాయలాంటి ఐకానిక్ టవర్ల పనులపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఐదు టవర్ల పనులను ఐదేళ్ల తరువాత పునఃప్రారంభించేందుకు crda కసరత్తు మొదలుపెట్టింది. వీటి పునాదుల్లో నిలిచిన సున్నా పాయింట్ సున్నా ఆరు టీఎంసీల నీటిని అధికారులు గత నెలలో తోడేయించారు. రాఫ్ట్ ఫౌండేషన్ పూర్తిగా బయటపడడంతో మరోసారి ఐఐటీ మద్రాసు సివిల్ ఇంజనీరింగ్ నిపుణులతో పరీక్షలు చేయించేందుకు సిద్ధమవుతున్నారు. గత ఆగస్టులో పునాదులు పూర్తిగా నీటిలో మునిగినప్పుడు ఈ పరీక్షలు చేయించారు. నిర్మాణాలు పటిష్టంగానే ఉన్నాయని, తుప్పుపట్టిన ఇనుప చువ్వలు, రాడ్లకు రసాయన తాపడం చేసి పనులు కొనసాగించవచ్చని అప్పట్లో నిపుణులు సూచించారు. తాజాగా మళ్లీ పరీక్షలు చేయించేందుకు ఐఐటీ మద్రాస్కు crda లేఖ రాసినట్లు తెలిసింది. నిపుణులు రాఫ్ట్ ఫౌండేషన్ను భౌతికంగా పరిశీలించడంతో పాటు కాంక్రీట్ నిర్మాణాలకు సంబంధించి కోర్కటింగ్ పరీక్షతో పాటు ఇనుపరాడ్ల నమూనాలను తీసుకెళ్లి పరీక్షించనున్నారు. తుది ఫలితాల ప్రకారం పనులు చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. ఎత్తును తగ్గించమని నిపుణులు సూచిస్తే ఆ మేరకు తిరిగి కొత్త నమూనాలు రూపొందించనున్నారు.